తాళ్ళు తరుగు పేరు మీద ఈరోజు అసలు ఒక్క సంచి కూడా ఒక కిలో కూడా తరుగు తీస్తలేమంటున్నారు కదా. మీరు ఏ రోజైనా ఫీల్డ్కి వెళ్ళారా? ఫీల్డ్లో ఏ రోజైనా సరే మీరు ఫీల్డ్కి వెళ్ళి ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి తరుగు గురించి ఏ రోజైనా మీరు పరీక్షించారా? క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి అవినీతిని కానీ, అక్కడ జరుగుతున్నటువంటి అధికంగా జోకేటువంటి ప్రక్రియను కానీ మీరు ఆపే ప్రయత్నం చేశారా అని అడుగుతున్నా. చర్యలు తీసుకుంటాం, ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? కుంభకోణాలన్నీ ఇంత పెద్ద ఎత్తున కళ్ళ కనబడేట్టు కనిపిస్తున్నా కూడా దాని గురించి మాట్లాడినటువంటి మీరు ఈరోజు చర్యలు ఎవరి మీద తీసుకుంటారు? మీరే తప్పు చేసి మీరే చర్యలు తీసుకుంటామంటే దొంగే దొంగ అన్నట్టున్నది ఇది. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు ఇంతగానో మాట్లాడుతున్నారు కదా, మరి మా నాయకుడు కిషన్ రెడ్డి గారు ఫీల్డ్లోకి వెళ్ళారు. కిషన్ రెడ్డి గారు ఫీల్డ్లోకి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి రైతుల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. కానీ మీరు కనీసం ఫీల్డ్ కూడా, నువ్వు సంబంధిత మంత్రివై ఉండి ఫీల్డ్కి వెళ్లకుండా అసలు తప్పే జరుగుతలేదని చెప్పేసి మితండవాదం మాట్లాడితే దాని గురించి ఇంకా మేము ఏం దీని గురించి మాట్లాడాలో మాకు అర్థం కావడం లేదు. మరి రైస్ మిల్లర్ల దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి ధాన్యం విక్రయ గురించి మీరు జారీ చేసినటువంటి GOMS number 1 కానీ, లేకుంటే అదే రోజు మీరు తీసుకొచ్చినటువంటి మరి కమిటీ చేసినటువంటి కమిటీలో ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ 5 మెంబర్స్తో కూడినటువంటి కమిటీ ఎప్పుడు కూర్చున్నది, ఎప్పుడు విధి విధానాలను రచించింది, ఎప్పుడు గైడ్లైన్స్ని పూర్తిగా మరి టెండర్ డాక్యుమెంట్స్ తయారు చేసింది, ఎప్పుడు ఆ టెండర్స్ని మరి రిలీజ్ చేసింది? ఒకే రోజు ఇవన్నీ సాధ్యమవుతుందా? ఒకే రోజు ఇవన్నీ సాధ్యమవుతాయా? మరి దీని వెనుక ఉన్నటువంటి మతలబేందో మరి ఎందుకు నిన్న సమాధానం చెప్పలేదని అడుగుతున్నా. అంతేకాదు, ఏప్రిల్ 18 రోజు మీరు జలసౌధలో కూర్చొని మీరు మాట్లాడినటువంటి అంశాలను, అక్కడ జరిగినటువంటి అంశాలను మీరు ఎందుకు బహిర్గతం చేస్తలేరు? అక్కడ మీ మధ్యలో మిల్లర్లను పిలిపించి భయపెట్టి మీరు ఏ నలుగురికైతే మీరు ఈ టెండర్ ప్రక్రియలో వాళ్ళకి అలకేట్ చేసిండ్రో, టెండర్ అలాట్ చేసిండ్రో వాళ్ళతోటి మీరు 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద మీరు రాయించుకున్న మాట వాస్తవం కాదా?
మరి ఆ స్టాంప్ పేపర్ లోపల మీరు 2007 రూపాయలకు టెండర్ అలొకేట్ చేస్తే నిన్న మాట్లాడుతున్నాడు 2223 రూపాయలకు మీరు తీసుకోండి అంటే ఏం మాట్లాడుతున్నారు మంత్రి గారు? మీరు టెండర్ ఫ్లోట్ చేసింది 2007 రూపాయలకి. కొత్త బియ్యం ఆ రోజు 1700కి ఇచ్చిండో 1800 గత ప్రభుత్వం ఇచ్చిందో నాకు సంబంధం లేదు. ఎప్పుడైతే బియ్యం 1 ఇయర్ మెచ్యూర్ అవుతుందో డెఫినెట్గా రేటు పెరుగుతుంది. మెచ్యూర్ అయినటువంటి ధాన్యము ఒక సంవత్సరం తర్వాత దాన్ని 2007 రూపాయలకు మీరు అమ్మినామంటున్నారు కదా. మళ్ళీ అదే రైస్ మిల్లర్ తోటి మీరు అలొకేట్ చేసినటువంటి కాంట్రాక్టరు 2223 రూపాయలకు 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసుకున్నటువంటి ఆ డాక్యుమెంట్ సంగతి ఏమన్నా మీరు ప్రస్తావిస్తారా? మరి అది ఈ డాక్యుమెంట్ ఇప్పుడే నేను మీ ద్వారా బయటపెట్టదలుచుకున్నాను. మరి అదే మాదిరిగా 18 ఏప్రిల్ రోజు రైస్ మిల్లర్ను మీరు భయపెట్టి 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద మీరు రాసిచ్చినటువంటి డాక్యుమెంట్ని ఇప్పుడు నేను మీ ద్వారా బయటపెట్టబోతున్నా. మరి టెండర్ రేటు క్వింటాల్కి 2007 రూపాయలు అయితే ప్రింట్ తీసుకురా, 2007 రూపాయలు అయితే ఇప్పటి వరకు ఆ నలుగురు కాంట్రాక్టర్లు ఎంత ప్యాడీని లిఫ్ట్ చేశారు? ఇప్పటి వరకు కనీసం 2% కూడా ప్యాడీ లిఫ్ట్ చేయలే. 90 రోజుల సమయం ఇస్తే మీరు 90 రోజుల సమయంలో లిఫ్ట్ చేయనటువంటి ఆ కాంట్రాక్టర్లది కాంట్రాక్ట్ రద్దు చేస్తున్నారా, ఈఎండి ఫోర్ఫీట్ చేస్తున్నారా? దీనికి సమాధానం చెప్పలే. నేను ఒకటే అడుగుతున్నా, 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని లిఫ్ట్ చేయడానికి మీరు కాంట్రాక్ట్ ఇచ్చారు కదా, మరి ఆ కాంట్రాక్టర్ ఇప్పటివరకు లిఫ్ట్ చేయలేదు, కేవలం డబ్బులు వసూళ్లకు మాత్రమే పాల్పడుతున్నారు. డబ్బులు వసూలు చేసినటువంటి ఆ కాంట్రాక్టర్ల మీద ఏమైనా చర్య తీసుకుంటారా? లిఫ్ట్ చేయనందుకు వారిని మరి బ్యాన్ చేస్తారా? వారిని బ్లాక్ లిస్ట్లో పెడతారా? లేకుంటే మరి లిఫ్ట్ చేయనటువంటి ధాన్యం లిఫ్ట్ చేయనందుకు వారి ఈఎండీని ఏమన్నా ఫోర్ఫిట్ చేస్తారా? దీనికి సమాధానం చెప్పాలని తెలియజేస్తా ఉన్నాను.
సన్న బియ్యం టెండర్ను క్యాన్సిల్ చేశాం అని చెప్తా ఉన్నారు. మన కమిషనర్ గారు కూడా చెప్పారు, 5,700 రూపాయలకు మేము టెండర్ ఇచ్చామని చెప్పి. 5,700 రూపాయలకు టెండర్ ఇచ్చారు. అది ఈరోజు ఆ టెండర్ని క్యాన్సిల్ చేశామంటున్నారు. సంతోషం. అది కూడా మీరు ఇమీడియట్గా అఫీషియల్గా చేస్తే బాగుంటుందని మేము కోరుతున్నాం. మరి 68 రోజులైనా మీరు ఇచ్చినటువంటి లెటర్ డేటెడ్ ఏప్రిల్ 30 రోజు 68 రోజులైనా మీరు లిఫ్ట్ చేయలేదని చెప్పేసి ఆ రోజు మీరు ఒక లెటర్ ద్వారా వాళ్ళు అలర్ట్ చేశారు కదా. దాని తర్వాత మరి 90 రోజులు అయిపోయింది కదా. 90 రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళు లిఫ్ట్ చేయనందుకు మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అదే మాదిరిగా మీరు 23 ఫిబ్రవరి రోజు డెలివరీ మీరు సెంట్రల్ పూలింగ్ కింద ఎఫ్సిఐని గడువు కోరుకుంటూ లెటర్ రాశారు. మరి గడువు కోరుకుంటూ రాసినటువంటి లెటర్కి సమాధానంగా ఎఫ్సిఐ మీకు మే 15 వరకు సమయం ఇచ్చింది కదా. మరి సమయం ఇస్తే ఎంత ప్యాడీ లిఫ్ట్ చేశారు, ఎంత ప్యాడీ వారికి డెలివరీ చేశారు, ఏ ప్యాడీనైతే మీరు మీకు ఎఫ్సిఐకి ఇస్తామని చెప్పేసి సమయాన్ని కోరారో అదే ప్యాడీ మీరు టెండర్లో పెట్టమాట వాస్తవం కాదా? The same lot of 22-23, the same lot has been allocated for the tender. అదే లాటుని మీరు టెండర్ కోసం పెట్టారు, అదే లాటుని ఇక్కడ ఎఫ్సీఐకి ఇస్తానని చెప్పేసి గడువు కోరారు. ఎఫ్సీఐ గడువు ఇచ్చిన తర్వాత కూడా మీరు ఒక్క సంచి కూడా ఎఫ్సీఐకి డెలివరీ ఇవ్వలేనటువంటి ఈ ప్రభుత్వం దీని వెనుక మతలబేందో మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను ఏ రోజు కూడా ఎవరిని కూడా పర్సనల్గా కామెంట్ చేసినటువంటి సందర్భాలు లేదు. నేను గతంలో మనం కలిసి కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇదే స్పీడ్తో నేను పనిచేశాను. కానీ ఆ స్పీడు ఆ రోజు ఇదే స్పీడులో ఇతరులు పాపం ఇతరుల మీద నేను చేసినప్పుడు బహుశా మీకు సంతోషమై ఉండొచ్చు, ఈరోజు మీ మీదకి వచ్చేసరికి మీకు బాధ ఉండొచ్చు. కానీ నేను ఏ రోజు కూడా పర్సనల్గా ఇష్యూని నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా పర్సనల్గా విమర్శించిన సందర్భము లేదు. నేను గతంలో మాట్లాడినటువంటి ఏ విమర్శ అయినా కూడా రాజకీయ విమర్శ, నేను బాధ్యతాయుతంగా శాసనసభ పక్ష నేతగా, భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నేతగా మాత్రమే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి మీద, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను.
నువ్వు నాకు మంచి మిత్రుడవే, నువ్వు నాకు బంధువే ఉండొచ్చు, కానీ ఈరోజు నేను రాజకీయంగా మీ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి మీద మాట్లాడితే మీరు ఇంత పర్సనల్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు అని నేను మీకు సూచిస్తున్నాను. మీరు పర్సనల్గా తీసుకుంటే నాకయ్యే నష్టమేం లేదు. నేను కూడా మీలాగా పర్సనల్గా తీసుకుంటే మీరు చాలా నష్టపోయే ప్రమాదం ఉన్నది. దయచేసి పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఇప్పుడే నేను చెప్పినటువంటి మెమోరాండం ఏదైతే మీరు 2007 రూపాయలకు టెండర్ వాళ్ళకి ఇస్తే వాళ్ళతోటి పాపం రైస్ మిల్లర్ను భయపెట్టి మీరు ఏ రకంగా 2223 రూపాయలకు ఎంఓయు 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద ఎంఓయు రాయించారో దాన్ని నేను బయట పెడతా ఉన్నాను. ఇక చూడండి, ఇక్కడ 2223 రూపాయలకి 2007 రూపాయలకు అంటే మీరు ప్యాడీ వద్దు నాకు డబ్బులు కావాలని చెప్పేసి అది కూడా 4 ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. సరే, టెండర్ ఇచ్చిన వాళ్ళకి మీరు సమయం 90 రోజులు ఇస్తే ఈయన 4 ఇన్స్టాల్మెంట్ ఎట్లా ఇచ్చిండు అంటే ఆయనకు ముందే తెలుసు ఆయనకు ఎక్స్టెన్షన్ వస్తుందని. ఏ టెండర్ అయితే మీరు 90 రోజుల గడువు ఇచ్చారో ఆ టెండర్ తీసుకున్న ఆయన వీళ్లకు 4 నెలల సమయం ఇచ్చిందంటే దీని వెనుక అది కూడా 4th April రోజు ఇచ్చిందంటే ఆయన సెప్టెంబర్ వరకు సమయం ఇచ్చిండు. నీ గడువు అయిపోయింది, మేలోనే అయిపోయింది. మేలో గడువు అయిపోతే నువ్వు ఏప్రిల్లో ఇంకా వారికి 4 నెలల సమయం ఇచ్చినావంటే ఇంకా నీకు ఎక్స్టెన్షన్ ఆల్రెడీ నీకు అష్యూరెన్స్ వచ్చినట్లుగానే నేను భావిస్తున్నావా? మరి ఏ రకంగా ఈ అగ్రిమెంట్ ఫ్లోట్ అయిందో దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను కోరుతున్నా. మీరు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం ఎన్ని రకాలుగా మీరు కడుక్కునే ప్రయత్నం చేసినా దాంట్లో నుంచి మీరు బయటపడే సమస్య లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు పీడిఎస్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతోటి ఒక వ్యక్తికి 5 కిలోల చొప్పున డిస్ట్రిబ్యూషన్ జరిగేటువంటి బియ్యం కూడా ఈరోజు పూర్తిగా రీసైక్లింగ్ పేరు మీద ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతున్నమాట వాస్తవం కాదా? మరి దీని మీద కేంద్ర ప్రభుత్వం ఎందుకు సిబిఐ వేయకూడదు? మరి ఈ ప్రభుత్వం ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగడం లేదు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద సమగ్ర దర్యాప్తు జరపాలా? సిట్టింగ్ జడ్జితో కానీ సిబిఐతో కానీ ఎంక్వైరీకి ఆర్డర్ ఇవ్వాల్సిందిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఇప్పుడు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వీరి మీద విమర్శ వస్తే ముఖ్యమంత్రి మీద అనుమానపడుతున్నాడు, ముఖ్యమంత్రి మీద విమర్శ చేసిన రోజు ఆయన ఈయన మీద అనుమానపడుతున్నాడు. అరే మీరు ఎవరి మీద అనుమానపడండి, మీరు ఎవరి మీదన్నా ఒకరినొకరు మీకు మీ మధ్యలో కోఆర్డినేషన్ లేకుంటే మీరు ఇబ్బంది పడండి. కానీ అనవసరమైనటువంటి పర్సనల్ అలిగేషన్ చేస్తే బాగుండదు, జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నిన్న మీరు ఏలెత్తి చూపిస్తూ ఉన్నారు మమ్మల్ని, ఏలెత్తి భయపెట్టే మాదిరిగా ఒక మంత్రిగా నువ్వు మమ్మల్ని భయపెట్టే మాదిరిగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మీ కుందేల సప్పుడుకు భయపడేటోళ్ళు ఎవరు ఇక్కడ ఎవరు లేరు. మీరు ఏ రకమైనటువంటి గాంభీర్యంకి పోయినా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడు కూడా భయపడరని మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Any questions?
Sir, మీరు అదే క్వింటాల్కి 7,000 2,007 రూపాయలు అంటున్నారు.
అవును,
అంటే బియ్యానికి బదులు డబ్బులు ఇవ్వాలంటారా?
కాదండి. టెండర్స్ ఒకటేమో దొడ్డు బియ్యం టెండర్ జరిగింది. దొడ్డు బియ్యము 35 లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు బియ్యము టెండర్లో ఒకే రోజు 25 జనవరి రోజు ఒకే రోజు వాళ్ళు జీవో ఇచ్చి ఒకే రోజు టెండర్ అగ్రిమెంట్ ఫ్లోట్ చేసి అదే రోజు గైడ్ లైన్స్ ప్రిపేర్ చేసుకొని ఇచ్చిండ్రు. అలా అనుకున్న 4 కంపెనీలకు ఇచ్చిండ్రు. ఆ 4 కంపెనీలు ఈ 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని లిఫ్ట్ చేసి ప్రభుత్వానికి 2007 రూపాయలు కట్టాల. కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, మిల్లర్లకే మాకు ధాన్యం వద్దు, మీరు డబ్బులు కట్టండి, 2223 రూపాయలు డబ్బు కట్టండి, లేకుంటే మీ మీద కేసులు పెడతామని భయపెట్టి ఇలాంటి స్టాంప్ పేపర్ అగ్రిమెంట్లు చేయించుకున్నారు. అంటే మీద 216 రూపాయలు అడిషనల్గా మిల్లర్ల దగ్గర నుంచి కాంట్రాక్టర్లు వసూలు చేసుకొని అక్కడ ధాన్యం లిఫ్ట్ చేయరు. ఆ అగ్రిమెంట్లో వాళ్ళే లిఫ్టింగ్, వాళ్ళే ట్రాన్స్పోర్ట్, వాళ్ళే గన్నీ బ్యాగ్స్, వాళ్ళే అన్నీ తీసుకొని లిఫ్ట్ చేయాలి. కానీ ఇక్కడ ఏమీ లేకుండా మిల్లర్ అదే రైస్ మిల్ బదులు వాళ్ళ ప్యాడీ బదులు డబ్బులు ఇచ్చే విధంగా ఈరోజు ఇది చేసి దీంట్లో 216 క్వింటాల్కి ఎక్కువ దాదాపు 800 కోట్ల రూపాయలు అడిషనల్గా ఈ టెండర్ ప్రాసెస్లో 800 కోట్ల రూపాయల కుంభకోణం. ఇది కాదని చెప్పమనండి, నేను బహిరంగ చర్చకు సిద్ధం.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎఫ్సీఐ ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు, బీజేపీ భాగం అంటే బీజేపీ కూడా బాధ్యతారహితంగా వ్యవహరిస్తుంది, కేంద్ర ప్రభుత్వం బీజేపీదే కదా అని అంటున్నారు.
ఎఫ్సిఐ ప్రతి రూపాయి ప్రభుత్వానికి కడుతున్నది. ఎఫ్సిఐ వీరిచ్చేటువంటి సిఎంఆర్ రైస్ని ఎఫ్సిఐ కొంటున్నది. ఎఫ్సిఐ కొని సిఎంఆర్ రైస్కి పూర్తిగా రేటు కట్టిస్తున్నది, ఇంక్లూడింగ్ గన్నీ బ్యాగ్స్తో సహా ట్రాన్స్పోర్టేషన్తో సహా పూర్తి డబ్బు ఎఫ్సిఐ ఇస్తున్నది. కానీ ఈ ధాన్యం 35 మెట్రిక్ టన్నుల ధాన్యం ఎఫ్సిఏకి గడువు కోరి ఎఫ్సిఏకి ఇవ్వకుండా ఇదే ధాన్యాన్ని ఓపెన్ మార్కెట్లో గ్లోబల్ టెండర్ పేరు మీద వీళ్ళు 2007 రూపాయలకు అమ్మినట్టు, మళ్ళీ 2223 రూపాయలు రైస్ మిల్లర్ దగ్గర వసూలు చేస్తున్నట్లు ఒక డాక్యుమెంటేషన్ తయారైంది.
అంటే వాళ్ళు ఈడీకి ఫిర్యాదు చేస్తామంటున్నారు ఈ అంశం మీద.
అన్నారా అంటే సంతోషమే. మేమే అంటున్నాం, మేమే అడుగుతున్నాం ఈడీని సిబిఐ దీంట్లో ఎంక్వైరీ జరగాలని చెప్పి అడుగుతున్నాం.
బీఆర్ఎస్.
దీంట్లో ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే, ఈడీ ఎంక్వైరీ జరగాల్సిందే. ఖచ్చితంగా నేను కూడా ఈ అంశాన్ని మొత్తం కేంద్ర ప్రభుత్వానికి రాయబోతున్నాం. దీంట్లో ఉన్నటువంటి అవకతవకలు, దీంట్లో ఉన్నటువంటి మరి అవినీతి అంతా కూడా ఖచ్చితంగా బయటకు రావాల్సిందే అని తెలియజేస్తున్నాం.
మరి ఆ జియో కాపీలు అగ్రిమెంట్ అవి
అన్ని కాపీస్ ఇక్కడే ఉన్నాయి, మీకు పబ్లిక్ డొమైన్లో కూడా పెడుతున్నాం. ఈరోజు మీకు అన్ని హార్డ్ కాపీస్ కూడా ఇవ్వబోతున్నాం. ఇగో జియో కాపీ ఇక్కడ ఉందండి, GO copy, this is the GO.
Maheshwar గారు, మహేశ్వర్ గారు,
సన్న బియ్యం సార్, సన్న బియ్యం కొనలేదు మేము. మీరు ఎట్లా మీ సన్న బియ్యం కొన్నట్టు ఎట్లా ప్రచారం చేస్తారు? అంతా కావాలని చేస్తున్నారు.
సన్న బియ్యం టెండర్ ఫ్లోట్ చేసి 5700 కొన్నట్టుగా కమిషనరే చెప్పాడు. నిన్న ఆయన అన్నమాట ఏంది, ఇప్పుడు మేము టెండర్ చేసిన మాట వాస్తవమే, టెండర్ ప్రాసెస్ ఆపుతున్నాం అన్నాడు. ఇప్పుడు మనం బయట పెట్టినాం కాబట్టి, ఇప్పుడు మనం బయట దీంట్లో ఉన్నటువంటి కుంభకోణం బయట పెట్టినాం కాబట్టి మీ దగ్గర ఒడ్లుండగా మిల్లింగ్ చేసుకొని 3500కే మీకు బియ్యం రాగా 5700కి ఎందుకు అమ్మినారని చెప్పి గట్టిగా అడిగేసరికి వెనుకకు తగ్గి ఇప్పుడు ఉన్న వాటిలోనే మేము మిల్లింగ్ చేసుకుంటాం, ఇప్పుడు టెండర్ ప్రాసెస్ ఆపేసినాం అంటున్నారు.
మహేశ్వర్ గారు, ఈ కుంభకోణం అనేది మాత్రం పక్కా వాస్తవం.
Very good.
1100, 1200, 1300 కోట్ల అని చెప్పేసి జరిగింది మాత్రం వాస్తవం అని చెప్పేసి అందరికీ తెలుసు. పబ్లిక్ అయితే అవేర్నెస్ వచ్చింది బాగా. అందులో ఇప్పుడు పబ్లిక్లో ఇంకో డౌట్ ఏమవుతుందంటే, బీజేపీ వాళ్ళు బాగానే చెప్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు బాగానే చెప్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు బాగానే చెప్తున్నారు. వీళ్ళ మధ్య ఏమన్నా ఇన్ని రోజులు ఏమన్నా జరిగిందా?
ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్ నాకు ఎట్లా దొంగలు దొంగలు ఊరు అంటున్నట్టు నీకింత నాకింత మాట్లాడుకొని ఈ కేసు మీరు కాకుంటారనే డౌట్ వచ్చిన. Also I'm requesting you, ED కానీ IT కానీ ఎంటైర్ సిబిఐ కానీ మొత్తం మీ చేతుల్లో ఉన్నప్పుడు మీరు ఒకటి కమర్షియల్ ఆఫీసర్ అర్థం ఏంది? Why don't you go to immediately to CBI?
దీంట్లో రాష్ట్రంలో సిబిఐ నేరుగా వచ్చి ఎంక్వైరీ చేసే అధికారం సిబిఐకి లేకుండా అసెంబ్లీలో వీళ్ళు ఒక గతంలో ఒక రెజల్యూషన్ తీసి రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే సిబిఐ, రాష్ట్ర ప్రభుత్వం అడిగితే తప్ప సిబిఐ ఎంక్వైరీ చేయడానికి వీలు లేకుండా వీళ్ళు ఒక క్లాస్ పెట్టుకున్నారు కదా. నేను అందుకే ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, మీరు ఈ అంశం మీద సిబిఐకి ఇస్తే సిబిఐ ఎంక్వైరీ చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఇంకొకటి ఏమంటే కేంద్ర నిధులని దుర్వినియోగం చేసినందుకు మేము డైరెక్ట్గా మరి కేంద్ర ఏజెన్సీస్ని ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము కూడా తప్పకుండా రాయబోతున్నాం, లెటర్స్ రాయబోతున్నాం. మా రాష్ట్ర నాయకత్వం ఖచ్చితంగా దీన్ని చాలా సీరియస్గా ఆలోచన చేస్తుంది. రాష్ట్ర నాయకత్వం కేంద్రానికి నివేదిక ఇవ్వబోతున్నది. కేంద్రం తప్పకుండా దీని మీద యాక్ట్ అవుతుందని మేము భావిస్తున్నాం.
ఎంత టైం తీసుకుంటారు?
సరే, 42 రూపాయలకు మీరే బియ్యం కొనివ్వండి, మేము తీసుకుంటాం సన్న బియ్యం.
భారతీయ జనతా పార్టీ ట్రేడింగ్ చేస్తుందా? గతంలో ఎప్పుడన్నా సన్న బియ్యం టెండర్స్ జరిగినప్పుడు 37 రూపాయలకు మించి ఏ రోజు కూడా టెండర్లో రేటు పలకలే. సన్న బియ్యం రేటు గ్లోబల్ టెండర్లో 37, 38 రూపాయలకు మించి జరగలే. 42 అనంటే 42 రూపాయలు మీరు టెండర్ చేయండి, ఓపెన్ టెండర్ పేపర్లో పబ్లిసైజ్ చేయండి. అయినా మీరు సన్న ఓట్లు కొనడం ఎందుకు, మళ్ళీ మార్కెట్లో కొనాల్సిన అవసరం ఏంది? సన్న బియ్యం మీరే కొంటున్నారు కదా, సన్న బియ్యంని మీరే సీఎంఆర్ చేసుకోండి. సన్న బియ్యం సీఎంఆర్ చేసుకుంటే 3,500కే మీకు పడుతుంది కదా. అటువంటిప్పుడు మీరు 5,700 కొనాల్సిన అవసరం ఏంది అని అడుగుతున్నాం. ఒక నిమిషం, ఇప్పుడు ఎంపీ గారు మాట్లాడతారు.
మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి గారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు నమస్కారం. దాదాపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అతి తక్కువ కాలంలో అవినీతిలో మునిగిపోయి అవకతవకలు చేస్తూ ప్రజాక్షేత్రంలో వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ రకంగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో తీర్పు ఇవ్వబోతున్నారో తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసిందే. ఈరోజు భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నేతగా వ్యక్తిగత విమర్శలకు వెళ్లకుండా ప్రజా పక్షాన, రైతుల పక్షాన వాస్తవాలను, జరిగినటువంటి అవకతవకలను 19 ప్రశ్నల రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి నిలదీసినాం. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం అయ్యుంటే, బాధ్యతాయుతమైనటువంటి మంత్రులు అయ్యుంటే రాజకీయ విమర్శలకు వెళ్లకుండా సంధించినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది, మంత్రుల పైన ఉంది.
నిజంగా భారతీయ జనతా పార్టీ అబద్ధాలు మాట్లాడినట్లయితే, జరిగినటువంటి అవినీతి వాస్తవం కానట్లయితే నిరూపించుకో, ప్రజలు నిన్ను హర్షిస్తారు. ఆధారాలతో మేం ప్రభుత్వానికి 19 ప్రశ్నలు సంధించినాము. ఈ 19 ప్రశ్నలకు ఫస్ట్ సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి, మంత్రి గారికి ఉంది. నంబర్ 1. నంబర్ 2, మేము సంధించినటువంటి ప్రశ్నలు అబద్ధమయ్యుంటే, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంలో నువ్వు పనిచేసినట్లయితే, రైతులకు న్యాయం జరగాలి అనేటటువంటి సంకల్పం, లక్ష్యం ఈ అవినీతిలో కూరుకుపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటే, మంత్రుల బృందం క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రైతుల యొక్క సమస్యలను తెలుసుకొని, మిల్లర్లు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో తెలుసుకొని అప్పుడు మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వానికి ఉంటుంది, మంత్రికి ఉంటుంది. ఇవన్నీ ఏం చేయకుండానే రాజకీయ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఒక కేంద్ర మంత్రిగా, రైతు పక్షపాతిగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వాస్తవాలను ప్రజలకు చెప్పడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారు క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి దీని మీద ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని చెప్పేసి కోరడం జరిగింది. నంబర్ 2, ఈరోజు నిన్నటి ప్రెస్ మీట్లో జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ, నిజంగా దౌర్భాగ్యం, ఒక రైతు బిడ్డ అని చెప్పుకునేటటువంటి సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు అంటే ఖచ్చితంగా మాకు గౌరవం ఉంది. ఒక సీనియర్ నాయకుడిగా, ఒక రైతు బిడ్డనని చెప్పుకునేటటువంటి జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో ఇంత అప్పుల్లోకి పోవడానికి, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఇంత అప్పుల్లోకి కూరుకుపోవడానికి కారణం కేంద్రం అని చెప్పేసి నిన్న కేంద్రాన్ని నిందించడం జరిగింది. నిజంగా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఒక రైతు బిడ్డ జీవన్ రెడ్డి గారు ఈ రకంగా రాజకీయంగా అపరిపక్వతతో మాట్లాడడం అనేటటువంటిది నిజంగా నేను ఆశ్చర్యానికి గురవుతున్నాను. ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతికి కేంద్ర ప్రభుత్వానికి ఏమన్నా సంబంధం ఉందా?
నువ్వు విమర్శించాలి అనుకుంటే గత ప్రభుత్వంలో సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో జరిగినటువంటి అవకతవకల గురించి మాట్లాడు, దానికి బాధ్యులు ఎవరో తేల్చు. ఇది మాట్లాడకుండా సమస్యలను, వీళ్ళ అవినీతిని తప్పుదోవ పట్టించడానికి కేంద్రం మీద నింద వేయడం అనేటటువంటిది సరి అయినది కాదు. ఒకవేళ నిజంగా జీవన్ రెడ్డి గారు కేంద్రం కారణం అయ్యుంటే ఏ రకంగా కారణమో జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదే విధంగా ఈరోజు మిల్లర్లు చేస్తున్నటువంటి తప్పుకు ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడినాడు జీవన్ రెడ్డి గారు. అంటే మిల్లర్లు ఎవరి నియంత్రణలో, నీ నియంత్రణలో లేరా? అంటే నీ ప్రభుత్వము, నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు మిల్లర్లతో కుమ్ముక్కైనారా? ఒక సీనియర్ నాయకుడుండి అలా మాట్లాడడం అనేటటువంటిది చాలా దౌర్భాగ్యం. అదేవిధంగా నిజంగా రైతు బిడ్డ అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారిని నేను అడుగుతున్నాను, మీరు సీనియర్ నాయకులు అయ్యుంటే ఈ 19 మా శాసనసభ పక్ష నేత సంధించినటువంటి 19 ప్రశ్నలకు సమాధానం ఇచ్చి మాట్లాడండి. మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం కదా. నిజంగా మేము నిరాధారమైనటువంటి నిందలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కానీ మంత్రి గారి పైన కానీ మేము నిందలేస్తే ఇవి నిందలు, దీంట్లో వాస్తవం లేదు అని ఆధారాలతో చెప్పాల్సినటువంటి బాధ్యత మాకు కాదు, ప్రజలకు చెప్పండి, రైతులకు చెప్పండి, మీ మీద లేదా? కాబట్టి ఈరోజు పుండొకటైతే మందొక్కటిలాగా కాంగ్రెస్ ప్రభుత్వం బిహేవ్ చేస్తూ ఉంది. మేము అడుగుతున్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి సమాధానం లేక వాళ్ళ అంతరాత్మకు తెలుసు, మా కాంగ్రెస్ ప్రభుత్వం అతి తక్కువ కాలంలోనే అవినీతి కుంభకోణాల్లో మునిగిపోయినామనేటటువంటిది వాళ్ళకు తెలుసు. మా ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో ఉండదో అనేటటువంటిది కూడా వాళ్ళు ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే ఆ రోజు మా శాసనసభ పక్షనేత మహేశ్వర్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించే మాట్లాడలేదు, బీ ట్యాక్స్ గురించి మాట్లాడాడు, ఆర్ఆర్ ట్యాక్స్ గురించి మాట్లాడాడు, you tax గురించి మాట్లాడాడు. కాబట్టి దయచేసి కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, దయచేసి మీరు అవినీతి చేయనట్లయితే, అవకతవకలకు పాల్పడినట్లయితే, ఈ కుంభకోణాల్లో మీకు భాగస్వామ్యం లేకపోతే మా శాసనసభ పక్ష నేత సంధించినటువంటి 19 ప్రశ్నలకు జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
జరుగుతున్నది సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అయితే ఇష్యూ, రైతు రుణమాఫీ గురించి మాట్లాడుతూ ఉన్నారు జీవన్ రెడ్డి గారు. రైతు రుణమాఫీలో మీరు వైఫల్యం చెందినారు కాబట్టే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు రైతులు మీకు బుద్ధి చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు. పూటకొక మాట మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ నువ్వు రైతు రుణమాఫీ అంటున్నావు. నంబర్ 1. నంబర్ 2, మేము సంధించినటువంటి 19 ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత నువ్వు విద్యుత్ గురించి మాట్లాడు. బీజేపీ పాలిత ప్రాంతాలలో మేము ఉచిత విద్యుత్తు, 24 గంటల విద్యుత్తు మీరు ఇస్తున్నారా, మేము ఇస్తున్నామని అంటున్నారు. ఏ రకంగా ఈ 5 నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రులు ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి ప్రజలను తప్పుదోవ పట్టించి ఈ 5 నెలల్లోనే అతి తక్కువ కాలంలో వైఫల్యం చవిచూసినటువంటి కుంభకోణాల అవినీతి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి సీనియర్ నాయకుడైనటువంటి జీవన్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నిజంగా మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీరు ఒక రైతు బిడ్డ అయ్యుంటే, మీరు సీనియర్ నాయకులు అయ్యుంటే, మీ జగిత్యాలలో మిల్లర్లు ఏ రకంగా దోపిడీ చేస్తున్నారు, రైతులను మోసం చేస్తున్నారో తెలుసుకోండి. ఏ రకంగా కుంభకోణాలు జరిగాయి, అవినీతి జరిగాయో తెలుసుకోండి. 19 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.